గత కొన్ని రోజులుగా పగటిపూట టెంపరేచర్ నలభై డిగ్రీలు నమోదవుతున్న సంగతి తెలిసిందే. విజయనగరం కానీ, నంద్యాల కానీ, కర్నూలు కానీ. కానీ రానున్న రోజుల్లో నలభై నాలుగు డిగ్రీలు చేరే అవకాశాలు ఉన్నాయి. పూర్తి వివరాలు చూడండి. రానున్న వారం రోజులు ఎండ ఉక్కపోత విపరీతంగా ఉండబోతుంది. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉక్కపోత ఎండ నంద్యాల, అలాగే ప్రకాశం, కర్నూలు, అలాగే కృష్ణా, ఎన్టీఆర్తో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా ఎండ ఉక్కపోత విపరీతంగా ఉండబోతుంది. కర్నూలు మనం తీసుకున్నట్లయితే నలభై మూడు డిగ్రీల వరకు మార్చి పన్నెండు నుంచి పద్దెనిమిది వరకు మధ్య తాకే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనకు అత్యధికంగా నంద్యాల ప్రస్తుతం మనం నమోదవుతుంది నలభై ఒక డిగ్రీల వరకు. కానీ రానున్న వారం రోజుల్లో మనకు పద్దెనిమిదో తారీఖు లోపు నలభై మూడు డిగ్రీలు వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్ కూడా ముప్పై ఐదు నుంచి నలభై డిగ్రీలు నమోదవుతున్న ఉష్ణోగ్రత, పగటిపూట ఉష్ణోగ్రతలు నలభై నలభై రెండు డిగ్రీల వరకు కూడా తాకే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎండ ఉక్కపోత విపరీతంగా ఈ రోజు నుంచి కూడా మనకు అంటే మార్చి పద్దెనిమిది నుంచి కూడా పద్దెనిమిది మార్చి పన్నెండు నుంచి కూడా పద్దెనిమిది తారీఖు వరకు కూడా విపరీతంగా ఉండే అవకాశాలు అయితే తెలుగు రాష్ట్రాలు కనిపిస్తుంది. ఒకసారి విజయవాడ చూసినట్లయితే మనకు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీల వరకు నమోదవుతున్న ఉష్ణోగ్రతలు ఈ రోజు నుంచి కూడా నలభై రెండు డిగ్రీల వరకు కూడా తాకే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మనకు ఈరోజు ఎండ ఉక్కపోత మధ్యాహ్న సమయంలో విపరీతంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా ఈ రోజు కంటే రేపు అంటే మార్చి పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖులో ఇంకా విపరీతంగా ఎండ కోత ఎక్కువ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రకాశం జిల్లా చూసినట్లయితే మనకు ఎక్కువగా కనిగిరి, అలాగే అర్ధవీడు, మార్కాపురం పరిసర ప్రాంతాలు, గిద్దలూరు పరిసర ప్రాంతాలు ఎండ ఉక్కపోత ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతం మనకు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది డిగ్రీలు నమోదవుతున్న ఉష్ణోగ్రతలు నలభై మూడు వరకు కూడా తాకే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తుంది. తప్పకుండా మార్కాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పుల్లల చెరువు పరిసర ప్రాంతాలు ఎండ ఎక్కువగా విపరీతంగా ఉండే అవకాశం ఉంది. ఖమ్మం, అలాగే గిద్దలూరు పరిసర ప్రాంతాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మహారాష్ట్ర తీసుకున్నట్టయితే గతంలో మనకు నలభై మూడు డిగ్రీల వరకు నమోదైంది. ఎండ ఉక్కపోత విపరీతంగా ఉండడాన్ని గమనించాము. రానున్న అంటే ఈ వారం రోజుల వరకు కూడా ఇలాగ కొనసాగి మార్చి పద్దెనిమిది తర్వాత వాతావరణంలో మార్పు వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి మరలా మనకు టెంపరేచర్ తక్కువగా ఉండి మరలా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మార్చి పద్దెనిమిది వరకు కూడా ఎండ ఉక్కపోత విపరీతంగా ఉండే అవకాశం మనకు తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్రలో కూడా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి.